హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నారండి. ఎందుకు అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నారు అనుకుంటున్నారా? మా వదిన డెలివరీ డేట్ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇంకా హాస్పిటల్ అయితే అడ్మిట్ అయ్యిందండి. ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా లోపలికైతే వెళ్దామా? ఇంకా లోపలికైతే వెళ్తా ఉన్నాను. ఇది తిరుపతిలో మెయిన్ హాస్పిటల్ అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్, వెటర్నిటీ హాస్పిటల్ అని అంటారు, లేకుంటే ఆడోళ్ళ హాస్పిటల్ అని అంటారు. ఉన్నారు మొత్తం చూడండి, మొత్తం జనాభా కూడా ఉన్నారు. ఇంకా లోపలికైతే వెళ్దామా? ఇంకా ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్లో ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళేటప్పుడు ఒక కార్డు అయితే ఇస్తారు. ఆ కార్డు ఉంటేనే లోపలికి అలా ఉంటుంది. ఇంకా ఆ కార్డు చూపిస్తే మనమైతే వెళ్ళిపోవచ్చు. ఆ కార్డుకి వన్ మెంబరే అనమాట లోపలికి అలా ఉంటుంది. లోపలికి ఎంటర్ అవగానే వెంకటేశ్వర స్వామి ఉంటారండి. దానికి దండం పెట్టుకొని ఇంకా లోపలికైతే వెళ్తాము. రోజు అయితే పూజ చేస్తారండి. సాయంత్రము, మార్నింగ్ రోజు అయితే పూజ అయితే జరుగుతుంది. ఇంకా లోపల రాగానే లెఫ్ట్ సైడ్ ఎమర్జెన్సీ వార్డు ఉంటుంది. ఎమర్జెన్సీ వార్డులో ఎవరిని అలో చేయరు, ఓన్లీ పేషెంట్సే ఉంటారు. వాళ్ళు మన పేరు పిలిస్తే అక్కడికి వెళ్ళి ఫుడ్ కానీ, మిల్క్ కానీ, వాటర్ కానీ ఇవ్వాలి. ఇంకా లోపలలోనే 3 డేస్ ఉన్నింది. చాలా అంటే చాలా ట్రై చేశారు. మా వదిన అయితే ఏడ్చేసింది కూడా, నాకు వద్దు అని అలా ట్రై చేశారు. నార్మల్ అయితే అవ్వలేదు. ఇంకా సరేలే మళ్ళీ ట్రై చేస్తాము నైట్ 10 లోపల అని చెప్పారు. సరే అంత లోపల మేము ఇంటికన్నా వెళ్ళి స్నానం చేసేసి వద్దాము అనుకున్నాను. ఇంటికి వెళ్ళి స్నానం చేసానా లేదో మా చెల్లి అప్పుడే ఫోన్ చేసి, అక్క సిజరిన్ చేయాలంటున్నారు తొందరగా రా అనింది. నేను వచ్చే లోపలే సిజరిన్ వార్డుకి కూడా వెళ్ళిపోయింది. ఇంక సరే అని నేను వెళ్తూ వచ్చే లోపల ఇంక మా బేబీని అయితే చేతిలో అయితే పెట్టారు. ఏ బేబీ అనుకున్న బాయా గోలా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా బేబీని చేతిలో పెట్టారు. ఇంకా వాళ్ళ డాడీకి, మా వారికి, మా చెల్లికి అందరికైతే చూపించాను. ఇంకా చూపించిన హాఫ్ అన్ అవర్కి ఇంకా బేబీ వాళ్ళ మమ్మీ అయితే బయటకు వచ్చింది. ఇంకా వాళ్ళ మమ్మీకి చూపించేసి ఇంకా వేరే వార్డులోకి అయితే షిఫ్ట్ అయ్యాము. ఇంకా ఆపరేషన్ అయ్యి వచ్చిన తర్వాత వేరే వార్డులోకి అయితే షిఫ్ట్ చేశారు. ఇంకా చెప్పారనమాట ఏమని, ఒకరైతే మేల్కొనే ఉండాలి, తనకి టాబ్లెట్స్ సెలైన్స్ ఎక్కియాలి, చూస్తూ ఉండాలి అని చెప్పి నైట్ అంతా మేల్కొని ఒకరైతే ఉన్నాము. ఇంకా బేబీని ఇంకా వాళ్ళ మమ్మీని అయితే చూసుకుంటా అయితే ఉన్నాము. ఇంకా సెలైన్స్ అవన్నీ అయితే మారుస్తూ ఉన్నారు. అప్పుడు దాకా అయితే మా అల్లుడు నైట్ అయితే ఏపీనే ఏపీ లేదు మమ్మల్ని. ఇంకా నేను 4:30 వరకు ఉండి ఇంకా బయటకైతే వెళ్ళాను. మా చెల్లిని అయితే లోపలికైతే పంపించాను, చూసుకుంటా ఉండు నేను పాలన తెస్తాను అని చెప్పాను. ఇంకా నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే షిఫ్ట్ చేస్తాము అన్నారు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. ఇంకా బేబీని, ఇంకా మా చెల్లి ఉంది కాబట్టి బేబీని ఇంకా వాళ్ళ మమ్మీని అయితే పైకి అయితే షిఫ్ట్ చేసేసారు. నేను లగేజ్ తీసుకొని ఇంకా స్టెప్ ద్వారా వెళ్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో 3 4 దగ్గర ఇచ్చారంట. ఇంకా వాళ్ళ రూమ్కి అయితే వెళ్దామా. ఇంకా లగేజ్ అన్నిటికీ ఒక రూమ్ అయితే ఉంది. ఆ రూమ్లో లగేజ్ పెట్టుకోవాలి. పేషెంట్ దగ్గర ఏమీ ఉండకూడదు, వాటర్ బాటిల్ ఒకటే ఉండాలి. ఇంకా బేబీకి కావాల్సిన అంటే డ్రెస్సులు, టిష్యూస్ అవన్నీ అక్కడ పెట్టుకోవాలి. ఇంకైతే ఏం పెట్టకూడదు, ఏమంటే ఇన్ఫెక్షన్ అవుతుంది, సార్ వాళ్ళు తిడతారు అని చెప్పారు. ఫుడ్ అన్నీ వాళ్ళే పెడుతున్నారండి. ఇంకా సరే అని ఫస్ట్ ఫ్లోర్లో బాగుంది, ఎట్లా వస్తుందో ఏమనుకో ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్కి వస్తే డైలీ ఒక క్లాత్ కానీ గుడ్డు కానీ ఫుడ్తో సహా ప్రతి ఒక్కటి పెడుతున్నారు. 3-4 టైమ్స్ అయితే రూమ్ అయితే క్లీన్ చేస్తున్నారంట. చాలా బాగా నచ్చింది. అదైతే కొద్దిగా అయితే నాకు పర్ఫెక్ట్. ఇంకా సరే రూమ్కి అయితే వెళ్తున్నాము. మా వదిన బెడ్ అయితే లాస్ట్లో అయితే తీసుకుంది, గోడ వారన లేసేదానికి. ఇప్పుడైతే షిఫ్ట్ చేశారు. ఇంకా మా వదిన బేబీ అయితే అక్కడ ఉన్నారు. ఇంకా షిఫ్ట్ చేసిన తర్వాత వన్ డే అయితే ఫుడ్ పెట్టలేదు. ఇప్పుడైతే టిఫిన్ తీసుకొని పెట్టమన్నారు. ఇంకా బయటకు వస్తే Republic Day fast icing అయితే జరిగింది. అందరికీ ప్రతి ఒక్కరికి స్వీట్ అయితే ఇచ్చారు. మేమేమనుకున్నాం, బేబీ పుట్టిన సందర్భంలో మాకు స్వీట్ అయితే వచ్చింది అనుకున్నాము. చాలా సంతోషం ఉంది. ఇంకా ఫ్లైట్ హాయిస్టింగ్ చూసుకొని ఇంకా నేనైతే లోపలికి వెళ్ళాను. అంత లోపల నాకు ఫోన్ చేసింది, టిఫిన్ పెట్టాలి టిఫిన్ పెట్టాలి అని. నేను మధ్యలో వెళ్ళిపోయి మా చెల్లిని అయితే పంపించాను. ఇంకా టిఫిన్ తీసుకొని లోపలికి వెళ్ళి మా వదినకైతే టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ తినింది. టిఫిన్ తినేసిదే కదా, సప్పగా తినాలి, కారం ఉండకూడదు, ఏం ఉండకూడదు, మేము పెట్టిన ఫుడ్డే తినాలి అని చెప్పారు. ఇంకా చూడ్డానికైతే మా వదిన చూడ్డానికైతే వచ్చారు, అందరూ వచ్చారు. నేను వీడియో తీయడం మర్చిపోయాను, ఫుడ్ ఒకటే వీడియో తీశాను. ఇంకా ఈవినింగ్ కూడా వచ్చారు చూడ్డానికి. ఆయన చూసే ఆయన పెదనాన్న అనమాట, బేబీకి పెదనాన్న. ఇంకా వాళ్ళ తిరుపతిలో ఉండే వాళ్ళందరూ దగ్గర బంధువులు వచ్చి చూసుకొని అయితే పోయారు. ఇంకా చాలా హ్యాపీగా ఉంది మా వదిన, ఇంకా అందరూ వచ్చారు అని. ఈవినింగ్ 4:30 to 5:30 అయితే వదులుతారు, ఆ టైంలో అయితే వస్తారు. ఎప్పుడు ఇంకా డైలీ అయితే చెకప్ అయితే జరుగుతుంది. చెకప్ అయితే ప్రతిసారి చేస్తారు, క్లీన్ చేస్తారు, అన్నీ చేస్తారు. ఇంకా మేడం ఫస్ట్ నర్స్ వస్తారు, తర్వాత వాళ్ళకన్నా పెద్దవాళ్ళు, దానికన్నా మేడం, మేడం కన్నా పెద్దవాళ్ళు అందరూ వచ్చి చెకప్ అయితే చేస్తారు. 3-4 అంటే మార్నింగ్ వస్తారు, ఈవినింగ్ వస్తారు. చెకప్ అయితే జరుగుతుంది. చెకప్ జరిగిన తర్వాత, చెకప్ అయిపోయిన తర్వాత మన బేబీని కూడా చెకప్ చేశారు. అప్పుడు కూడా బేబీ నార్మల్గా ఉంది. ఇంకా మేమిద్దరం ఇట్లా కూర్చోన్నాం. మనకైతే బెడ్ ఉండవు కదండి, ఓన్లీ పేషెంట్కి ఒకటే బెడ్. నేను మా చెల్లి అయితే కూర్చో ఉన్నాము, ఇంకెవ్వరు లేరు. ఇవాళ ఎవరు వస్తారు మా కోసము అనుకొని ఆలోచిస్తూ ఉన్నాము. ఎవరో ఒకరు వస్తారులే అనుకొని కూర్చో ఉన్నాము. అంత ఆ రోజంతా ఇంకేం గడవలేదన్నమాట మాకు. రీల్స్ చూసుకోవడం, ఇంక పాలు పట్టియడం, ఆమె నిద్రపోకుండా చేసుకోవడం అలానే అయిపోయింది మాకు. ఇంకా టైం అయితే అయిపోయింది. 4:30కి ఎవరో ఒకరు వస్తారులే అనుకున్నాం. 4:30కి ఎవరు రారేమో అనుకున్నాము. బేబీ వాళ్ళ అన్న వాళ్ళు వచ్చారనమాట. సరైన సర్ప్రైజ్ ఇచ్చారు మాకు.
ఇంకా వచ్చేటప్పుడు పాలైతే తెచ్చారంటే పాలు బూస్ట్ వేసుకొని అయితే వచ్చారు. మేమిద్దరం కూర్చొని ఏంది ఇంత సర్ప్రైజ్గా వచ్చారు అనుకున్నాం. సరే పాలు తెచ్చారు కదా తాగుదామని నేను, కిట్టు, బాలు అయితే తాగాం పాలు. ఇంకా పక్కన వాళ్ళందరూ అయితే మాకైతే పరిచయం అయ్యారు. ఇప్పుడు వార్డ్ అయితే ఫుల్గా ఉంది కదా, అందరూ ఫుల్గా ఉన్నారు. ఇంకా పక్కన వాళ్ళని అందరిని అయితే పరిచయం చేసుకున్నాం మేము. ఎలా జరిగింది, అందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ సిజరిన్నే అండి, నార్మల్ అయితే ఎవరు లేరు, అందరికీ సిజరిన్నే. ఇంకా నేను మా బేబీ అయితే కూర్చొని ఇలా ఆడుకుంటా ఉన్నాం, రీల్స్ తీసుకుంటా ఇలా వీడియోస్ తీసుకుంటా ఇలా అయితే ఉన్నాము. మధ్యలో బయటకు వెళ్ళేసి కిట్టు అయితే వచ్చింది. ఇంకా కిట్టు నేను కూర్చొని కబుర్లు అయితే ఆడుతూ ఉన్నాము. మళ్ళీ చెకప్కి అయితే వచ్చారు. చెకప్ అన్నీ ప్రతి ఒక్కటి చేస్తారండి. బీపీ, షుగరు, యూరిన్ టెస్ట్ అన్నీ ప్రతి ఒక్కటి చేస్తారు. రోజు చేస్తారు. రోజు చేసి 10 టాబ్లెట్స్ ఇస్తారు, ఇంజక్షన్ ఇస్తారు, సెలైన్ కూడా పెడతారు. ఇంకా అన్నీ ఇస్తుంది మేడము. ఇప్పుడు ఒక అవ్వ అయితే మాట్లాడుతుంది, జేజవ్వ అంటున్నాను నేను, జేజవ్వ అయితే మాట్లాడుతుంది. ఆ అవ్వ 3 తరాలు అయితే చూసేసిందంట. ఇంకా ఇప్పుడు కూడా ఎంత యంగ్గా ఉందంటే అంత యంగ్గా ఉంది. తన మాటల్లోనే మీరే వినండి.
అనేసింది.
శశిరేఖనే.
ఈయన్నే ఈ హాస్పిటల్లోనే కానీ ఈ హాస్పిటల్లోనే ఆపరేషన్ చేయించుకొని ఆమె అన్నీ గడుపుకునింది, హాయిగా ఉంటుంది.
ఆ శశిరేఖనే మూతుకు బాగా పుట్టుండది.
ఇప్పుడు నమ్మ ఏడుదాకా శని చెట్లంతా మేసేసింది. ఆమె వచ్చి ఏమే శని చెట్లంతా మేసేసింది కదా, నేను నిద్రేమని అత్త, ఏ నిద్ర లేదత్త, నన్ను ఏం చేయమంటావు అత్త, ఆ యావ వచ్చేసింది, నేనేం చేయమంటావు అత్త అంటే గమ్మున ఉండిపోయింది పాపం. అది తినేది కాక ఊడ పెరికేసింది. ఆవు పై పైన మేసుకొని పోక నాకు పొదులే పెరికి పడేసింది.
వాళ్ళ ఆయన పిలుచుకోపోయినప్పుడు ఆవు కూడా పెట్టుకుని చేనంతా వేసింది. కూతురు పిలుచుకోపోయినా.
ఆ అమ్మని నిద్ర ఊపేది, మా ఇంట్లో నేను ఉయ్యాలు ఊపేది. ఇంక దీన్ని ఎన్నాళ్ళు ఊపుతుంది?
ఇంక దీన్ని అన్నారు ఊపండి.
అంటే ఇప్పుడు 1 2 3 4 తరాలు చూసేసినావా? 4 తరాలు అయిపోయింది.
నాలుగు తరాలు ఏటికైందా?
నాలుగే, ఇంకా ఏడు నాలుగా
నీ కూతురు ఒకటి,
కూతురు,
కూతురు బిడ్డలే కదా చూసిన.
కూతురు బిడ్డలు.
కూతురు
ఇంకా కొడుకులు పెళ్ళిళ్ళు చేస్తే కదా, మనవంళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే కదా.
మనవడు పెళ్లి చేస్తే
ఏంది మన మనవంళ్ళకి పెళ్లి చేసి మనవంళ్ళకు మనవంళ్ళ మనవరాళ్ళు పుడితే అప్పుడు ముద్దు ముద్దు అవ్వ అవుతుందా?
అది
ఇప్పుడు ఎట్టయినా ముద్దులు ఇది.
అప్పుడు అవ్వ తాత అనేది.
అంతేలే.
ముద్దు మనవరాలు ఇప్పుడు ఏం లేదా నీకా?
అయితే ముగ్గురు.
ముద్దు మనవ.
హాస్పిటల్ లోపల పేషెంట్కి ఎలా ఫుడ్ పెడతారో అలానే బయట కూడా ప్రతి ఒక్కరికి ఫుడ్ అయితే పెడతారు. ప్రతి ఒక్కరు ఫుడ్ అయితే తింటారండి. నేను కూడా తింటాను. నాకు లోపల కానీ కొద్దిగా తినలేను అనుకుంటే బయట వచ్చి ఫుడ్ తింటాను. అక్కడ 11:30 లోపల పెడతారు, ఇక్కడ 12:30 పైన అయితే బయట పెడతారు. అందుకే 12:30కి అలా వచ్చామంటే ఇక్కడ ఫుడ్ అయితే ఉంటుంది. పెరుగన్నం, సాంబార్ అన్నం, బిర్యానీ కూడా ఉంటుందండి. ఒకరోజు గురువారం అనుకుంటా, గురువారం చికెన్ బిర్యానీ పెట్టారు. ఇంకా నేను తినను కాబట్టి మా చెల్లి అయితే తినిందనమాట చికెన్ బిర్యానీ. అలా ప్రతి ఒక్క ఐటెం ఉంటుందండి. ఈ ఐటెం అనే ఉండదు, ప్రతి ఒక్క ఫుడ్.
ఇంకా నేను మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంకా క్యారీ తీసుకొని ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి. బాగా ఫ్రెష్ అయిపోయిన హెడ్ బాత్ చేసేసాను, క్యారీ కూడా రెడీ చేసేసాను. ఇంకా క్యారీ తీసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోదామా. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాను. హాస్పిటల్ లాగానే ఫస్ట్ ఫుడ్ తినేసినాం, లేట్ అయిపోయిందని. ఇంకా ఫుడ్లోకి ఇది పొనమంటాకు తాలింపు, పప్పు, చిప్స్, ఇంకా రసం. రసం కంప్లీట్గా ఉంటుంది. ఇంకా నేను తింటున్నాను, కిట్టు వాడు పడుకుంది, వదినమ్మ అయితే తినేసింది. నేను తినేసి మళ్ళీ కిట్టు అయితే తినేస్తుంది. మా బేబీ అయితే అస్సలు ఏడిపిలేదు, నైట్ పూట కానీ పగులు పూట కానీ అస్సలు ఏడిపిలేదు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 12 అండి. అందరూ ఏడ్చే లోపల మా బాయ్ లేచి ఇంక పాలు తెప్పించి కాసేపు భుజాన్ని అయితే వేసుకోన్నాను. ఇంకా చూడండి నా ఫేస్ ఎలా ఉందో. మళ్ళీ నెక్స్ట్ డే చెకప్కి అయితే వచ్చారండి. ఏమక్క బేబీ లేదు అనుకుంటున్నారా? బేబీని ఇంకా పిల్లల డాక్టర్కి అయితే చూపిద్దామని డాక్టర్ అయితే వచ్చారు. చెకప్ చేసి ఇంకా పైకి అయితే తీసుకొని వెళ్ళండి అన్నారు. పైకి తీసుకొని వెళ్తే అసలు కాళ్ళు వేళ్ళు బ్లూగా వచ్చేసాయండి. మాకైతే చాలా టెన్షన్ అయిపోయింది. ఏమంటే మేమిద్దరం చిన్నపిల్లలమే కదా, మాకేం తెలియదు కదా అన్నారు. వాళ్ళు కరెంట్ లైట్ దగ్గర అయితే పెట్టమన్నారు. లైట్ దగ్గర చూస్తే ఎంతమంది పిల్లలు ఉన్నారు. ఏమంటే కొద్ది జాండీస్ ఉన్నాయి అన్నారు. సరే జాండీసే కదా అనుకొని మేము కూడా పెట్టాము లైట్ కింద. ఒక 2 అంటే 2 డేస్ కంప్లీట్గా పెట్టాము. కానీ ఆ బ్లూ అయితే తగ్గలేదు. మళ్ళీ నేను మేడం చూపిస్తే హీట్ కింద పెట్టమన్నారు. హీట్ కింద పెట్టినప్పుడు మాత్రం పింక్గా ఉంటుంది, మళ్ళీ తర్వాత బ్లూగా అయితే వచ్చేస్తూ ఉంది. ఇంకా మేడం వచ్చి, పిల్లల మేడం వచ్చి చెక్ చేసినా కూడా మళ్ళీ లైట్ కింద పెట్టమ్మా అనింది. చాలా అంటే చాలా పెద్ద గొడవ అయితే అయ్యింది. ఏం మేడం లైట్ కింద పెట్టినప్పుడు మాత్రం పింక్గా ఉంటుంది, మళ్ళీ తీసిన 10 మినిట్స్ are 15 మినిట్స్కి మళ్ళీ బ్లూగా వచ్చేస్తుంది ఏంటి అని అడిగాము. చాలా ఒక్కరోజు అయితే నైట్ అంతా నిద్రపోలేదు మేము, దీని మీదే ఉన్నాము. ఎందుకు అలా అవుతుంది, వీళ్ళు ఏం చెప్పట్లేదు అని చాలా పెద్ద గొడవ అయితే చేశాను నేను మా తాడ పెద్దగా చేస్తే మళ్ళీ ఒక మేడం వచ్చి ఏం కాదమ్మా ఆ బేబీకి అలానే ఉంటుంది అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే మేడం వచ్చి మళ్ళీ చెక్ చేశారనమాట. బేబీని చెక్ చేసి బ్లడ్ టెస్ట్, థైరాయిడ్ టెస్ట్ అయితే రాశారు. అది రిపోర్ట్ అయితే నార్మల్గా వచ్చింది, జాండీస్ అయితే తగ్గిపోయాయి. అదైతే ఏం కాదమ్మా బేబీకి అలానే ఉంటుంది అని చెప్పారు. మా చెల్లి వచ్చి ఇంకా ఏం కాదులే అక్క నువ్వు ఇంకెళ్ళు నేను చూసుకుంటాను అని చెప్పింది. నేను ఇంటికి వెళ్ళి భోజనం అయితే తీసుకొని వస్తాను. మళ్ళీ భోజనం అయితే తీసేసుకొని వచ్చాను. కానీ మేము ఆ భోజనం అయితే తినలేదు, మా వదినకి ఒకటే పెట్టాము. మా వదిన పెట్టగానే బయటకైతే వచ్చాము. బయటకు వచ్చి సాంబార్ అన్నము చిప్స్ అంటే సాంబార్ అన్నం పెడుతున్నారు అక్కడ. సాంబార్ అన్నం పెట్టుకొని ఇంకా చిప్స్ తింటున్నాము. నాయుడుపేట అవ్వ కూడా ఉన్నింది. చూడండి ఎంత అన్నం ఉందో, కానీ పప్పు చేసుకొని వచ్చింది. అది వేరే వాళ్ళకి పెట్టేసి మేము ఆ అన్నం అయితే తింటున్నాం. ఇంకా నెక్స్ట్ డే మా వదినకి పాలు అయితే తీసుకొని వచ్చాను. పాలు బ్రెడ్ అయితే తింటుంది. ఇంక నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి ఇంటికైతే బయలుదేరాను. మధ్యాహ్నంకి ఫుడ్ తీసుకొని వస్తాను అని చెప్పాను. ఇంకా మా చెల్లిని అయితే పెట్టేసి వెళ్ళాను. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంకా తిరుపతిలో ఫేమస్ గంగమ్మ గుడి, గంగమ్మ గుడికి వెళ్ళి ప్రశాంతం ఆమెను చూడగానే నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగాయండి. అంత బాగా కూర్చోంది, నవ్వుతూ ఉందన్నమాట. హ్యాపీగా అనిపించి బాగా దర్శనం చేసుకొని ఇంకా బాగా దర్శనం చేసుకొని దేవుణ్ణి మనసారా కోరుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవాలమ్మా, ఏ ఇబ్బంది రాకూడదని అనుకొని కాసేపు కూర్చొని ఇంకా బయలుదేరి ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరేసాం. ఇంకా హాస్పిటల్కి వచ్చే లోపల 4:30 అయితే అయింది. 4:30, 5:30 లోపలికి వదులుతారు కదా, జెంట్స్ కానీ అందరినీ పిల్లలు కానీ ఎవరినైనా వదులుతారు. ఒక పక్క లేడీస్, ఒక పక్క జెంట్స్. నేను ఒక పక్క నిలబడుకున్నా, ఇంకో పక్క అన్న అయితే నిలబడుకో ఉన్నాడు. ఆపరేషన్ అయిన రోజు చూసాడు అన్న బేబీని. తర్వాత ఇప్పుడైతే వచ్చాడు పైకి చూడడానికి. ఇన్ని రోజులు చూడలేదన్నమాట. ఈరోజు వచ్చి చూస్తా ఉన్నాడు బేబీ ఎలా ఉందా అని. మా వదిన వచ్చి ఇప్పుడు కుదిరినా నీకు, ఇప్పుడు వచ్చినావు నన్ను బేబీని చూడడానికి అంటుంది. కిట్టు కూడా మా బాబాయ్తో మాట్లాడలేదు అనేసి. మళ్ళీ చెకప్కి వచ్చి ఇంకా కుట్లు అవన్నీ చూస్తాను, బీపీ అన్నీ షుగర్ అన్నీ టెస్ట్ చేశారు. ఆ మార్నింగ్ అంతా చేసి అన్నీ నార్మల్గా ఉన్నాయి, ఏ ప్రాబ్లం లేదు అని చెప్పారు. కుట్ల దగ్గర కూడా ఏ ప్రాబ్లం లేదు అన్నారు. ఇంకా సరేలే అని చెప్పి ఈరోజు డిశ్చార్జ్ అయితే అవుతారు, మేబీ ఒకసారి మేడంని అయితే అడుగుతాము అని చెప్పారు. ఇంకా అన్నీ వాళ్ళు మేడం అన్నీ మాట్లాడుతూ చెప్తూ ఉంది. ఇంకా కుట్ల దగ్గర ఓపెన్ చేసేటప్పుడు నన్ను కూడా చూడమని, చూడమ్మా ఏమీ ప్రాబ్లం లేదు, నార్మల్గానే ఉంది, ఇంకా వెళ్ళి డిశ్చార్జ్ అయితే అయిపోవచ్చు, మీరు ఇంటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది. ఇంకేముంది, ఇంకా డిశ్చార్జ్ అయితే అయిపోతున్నాము. మేడం చెప్పగానే ఇంటికైతే ఫోన్ చేసి చెప్పాము డిశ్చార్జ్ అయిపోతున్నామని. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసేసి కిందకైతే వచ్చాము. కిందకి రాగానే మా వదినకైతే కొద్దిగా ఫుడ్ పెట్టిస్తున్నాను. ఫుడ్ పెట్టిన తర్వాత మనకి అంబులెన్స్ అయితే ఉంటుంది, అంబులెన్స్ వెహికల్ మాట్లాడుకున్నాము. ఇంకా హాస్పిటల్కి అయితే బాయ్ బాయ్ అని చెప్పేసి ఇంకా వెహికల్ అయితే ఎక్కేసాము. నేను, మా వదిన, బేబీ అయితే ఎక్కేసాము. హాస్పిటల్కి బాయ్ బాయ్ అని చెప్పేస్తున్నాను. ఇంకా వెళ్ళే దారిలో ఫ్లైట్ అయితే కనబడింది. ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. ఇంకా ల్యాండ్ అయ్యేది కూడా చూసుకున్నాను. నేను చిన్నప్పుడు చూసాను కానీ ఎక్కువ సార్లు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడైతే చూస్తున్నాను. ఇంకా వ్యాన్లో సాంగ్ అయితే పెట్టమన్నాను. ఏం సాంగ్ వింటున్నానో వినండి. ఇంకా ఇంటికైతే చేర్చేసింది అంబులెన్స్. ఇంకా రాగానే అత్తమ్మ అయితే దిష్టి తీసేస్తుంది. బేబీకి మా వదినకైతే దిష్టి తీసేసి ఇంకా అంబులెన్స్ని కూడా అంబులెన్స్ అనేది చూస్తూ ఉన్నాడు, ఏందబ్బా వీళ్ళని తీస్తున్నారా అని. ఇంకా వాళ్ళకి మామూలే కదండి, ప్రతి దగ్గరికి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇంకా ఫ్రీనే కాబట్టి వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా రిపోర్ట్స్ అవన్నీ ఫొటోస్ తీసుకున్నారు. తీసేసుకొని ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోయారు. అంబులెన్స్ కూడా మేము బాయ్ బాయ్, ఇంకెప్పుడో కలుద్దాం అని చెప్పేస్తున్నాము. ఈ వీడియో కానీ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు ఏ బేబీ అనేది కూడా కామెంట్ చేయండి.